హలో అండి, వెజ్ ధమ్ బిర్యానీ పార్ట్ వన్ చూసారా? ఎవరైనా చూడకపోతే ఈ వీడియో కింద లింక్ ఇచ్చేస్తాను, చూసేయండి. ఇదైతే పార్ట్ టూ అండి. వెజ్జెస్ అన్నీ మనం దమ్ పెట్టేసుకున్నాం కదా పక్కన. ఇప్పుడు రైస్ కోసం రై వాటర్ని బాయిల్ చేసుకుని బియ్యానికి సరిపడా మసాలా దినుసులు, కొత్తిమీర, పుదీనా, నిమ్మకాయ, నెయ్యి అన్నీ వేసేసుకుని ఇలా రైస్ని బాయిల్ చేసుకున్నాక పక్కన ఉడుకుతున్న దమ్లో మనము రైస్ని వేసేసుకుని ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా కొత్తిమీర, పుదీనా, అలాగే ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి, అలాగే మేమైతే ఇక్కడ ఫుడ్ కలర్ వాడట్లేదు, సాఫ్ కుంకుమ పువ్వు వేసుకున్న పాలు వేసుకుంటున్నామండి. సో మూత పెట్టేసుకుని ఇలా బరువు పెట్టేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టుకుని వదిలేసుకోండి. సో వేడి వేడి దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇది వెజ్ దమ్ బిర్యానీ, సో వెజిటేరియన్స్ కోసం. సో తప్పకుండా same as it is process try చేసి ఎలా ఉందో మాకు కమెంట్ చేయండి. ఇదైతే పార్ట్ టూ, పార్ట్ వన్ కూడా చూసేసి మొత్తం ప్రాసెస్ మీరు కూడా ట్రై చేయండి. మేమైతే ఇప్పుడు వెజ్ బిర్యానీ అలాగే చికెన్ ఫ్రై, సాలడ్ అన్నీ కూడా సర్వ్ చేసేసుకుని వేడి వేడిగా మేము లాగించేస్తాము. సో వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.